మహాభారతం ప్రపంచంలోనే అతిపెద్ద మహాకావ్యం. ఈ గ్రంథాన్ని భారతీయ చారిత్రక ఇతిహాసం అని భావిస్తారు. హిందువులు ఈ గ్రంథాన్ని పంచమ వేదం అని కూడా పిలుస్తారు. ఈ గ్రంథాన్ని మహర్షి వేదవ్యాసుడు సమస్త వివరాలతో శ్రీ విఘ్నేశ్వరుడి చేత రాయించాడు. సనాతన ధర్మాన్ని పాటించే వారి మాన్యత ప్రకారం ఈ గ్రంథంలో జరిగిందంతా కూడా నిజం మరియు సత్యం. కానీ ఈ ప్రపంచంలోని కొంతమంది ఈ గ్రంథాన్ని కల్పితం అని భావిస్తారు. మహాభారతం సత్యమా లేదా అసత్యమా అనే ప్రశ్న ప్రతి ఒక్కరి మనసులో ఉంటుంది. కానీ ఈ రోజు మనం పురాతన వైజ్ఞానికుల ఆధారంగా మరియు కొన్ని తవ్వకాల ఆధారంగా మహాభారతం నిజంగా జరిగింది అని నిరూపించుకోబోతున్నాం. అయితే పదండి, ఇక మహాభారతం నిజంగా జరిగిందా లేదా అని తెలిపే కొన్ని ఆధారాలను చూద్దాం. కురుక్షేత్రంలోని ఎర్రమట్టి. ఫ్రెండ్స్, మహాభారతంలోని ఆఖరి యుద్ధం కురుక్షేత్రంలో జరిగింది అని మనకందరికీ తెలుసు. ఈ భూమి ఇప్పటికీ హర్యానాలో ఉంది. మహాభారత యుద్ధంలో జరిగిన రక్తపాతం వల్ల అక్కడి మట్టి ఎర్రగా మారింది అని చెప్తుంటారు. పురావస్తు శాఖ కూడా మహాభారతం నిజంగా జరిగింది అని ఇక్కడ శోధించి ఆధారాలు సేకరించి చెప్పారు. మరియు అక్కడ ఇనుముతో చేసిన ఖడ్గాలు మరియు పెద్ద పెద్ద ఆయుధాలు, మహాభారతం కాలానికి చెందిన ఆయుధాలు దొరికాయి. వాటిని పరిశోధించిన తర్వాత అవి క్రీస్తు పూర్వం అంటే ఐదు వేల సంవత్సరాల క్రితంది అని చెప్పారు. అంటే దాదాపు మహాభారత కాలానికి సంబంధించింది. అర్జునుడి చక్రవ్యూహం. మీరు మహాభారతంలో అర్జునుడు రచించిన చక్రవ్యూహం గురించి వినే ఉంటారు. కానీ మీకు తెలుసా, ఈ చక్రవ్యూహానికి సంబంధించిన ఒక ఆధారం కూడా ఇప్పటికీ ఉంది. అవును ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్ లోని మీన్పూర్ లో చారిత్రాత్మక కట్టడాలు ఎన్నో ఉన్నాయి. అక్కడ పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు అక్కడే నివసించారు అని స్థానికులు చెప్తున్నారు. అదే సమయంలో అర్జునుడు మహాశివుడి దగ్గర నుండి చక్రవ్యూహాన్ని నేర్చుకొని అక్కడ ఉన్న ఒక పెద్ద బండ పైన దాన్ని ముద్రించాడు. అర్జునుడు చక్రవ్యూహం నేర్చుకున్న ఆ గుర్తు అక్కడ ఇప్పటికీ ఉంది. ఈ చక్రవ్యూహానికి చూస్తే లోపలికి వెళ్లే దారి ఉంది, కానీ బయటికి వచ్చే దారి కనబడదు. ఈ చోటుని పిప్లు కిలా అని కూడా పిలుస్తారు. ఇది ఇప్పటికీ అలాగే ఉంది. బ్రహ్మాస్త్రం మరియు ఇప్పటి న్యూక్లియర్ ఆయుధం. మహాభారతంలో మీరు బ్రహ్మాస్త్రం లాంటి ప్రమాదకరమైన విధ్వంసకరమైన ఆయుధం గురించి వినే ఉంటారు. ఈ అస్త్రాన్ని ధర్మాన్ని మరియు సత్యాన్ని కాపాడడానికి బ్రహ్మదేవుడు తయారు చేసింది. ఇది ఒక వినాశకర పరమాణు ఆయుధం. దీన్ని కేవలం మరొక బ్రహ్మాస్త్రం మాత్రమే ఆపగలదు. ఎవరైతే ఈ ఆయుధాన్ని వదులుతారో వాళ్ళు మాత్రమే దీన్ని తిరిగి పొందగలరు మరియు దీన్ని కంట్రోల్ చేయగలరు. ఒక అడ్వాన్స్ వెపన్ గా దీన్ని వాడేవారు. అప్పట్లోనే అంతటి టెక్నాలజీ ఉంది. నేడు ఎన్నో వెపన్స్ ని సీక్రెట్ కోడ్లతో యాక్టివేట్ చేస్తారు. అయితే మహాభారత కాలంలో కూడా కేవలం మనసుతో యాక్టివేట్ చేసే ఆయుధాలు ఉండేవి. దానికి ప్రధానమైన ఆధారం బ్రహ్మాస్త్రం. రామాయణంలో కూడా లక్ష్మణుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు శ్రీరాముడు ఆ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడం అంత మంచిది కాదు, సృష్టి వినాశనం జరుగుతుంది మరియు లంకలో ఉన్న అమాయకులు కూడా చనిపోతారు అని చెప్తాడు. ఈ విధంగా ఈ ఆయుధం రామాయణంలో మరియు మహాభారతంలో కేవలం అర్హులైన యోధుల దగ్గరే ఉంది. రామాయణంలోని ఈ అస్త్రం కేవలం లక్ష్మణుడి దగ్గరే ఉంది. మరియు మహాభారతంలో ఈ ఆయుధం ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, శ్రీకృష్ణుడు, కర్ణుడి దగ్గర మరియు అర్జునుడి దగ్గర కూడా ఉంది. ఈ ఆయుధం న్యూక్లియర్ వెపన్ లాగే మొత్తం సృష్టిని కూడా నాశనం చేయగలదు.
Father of the atomic bomb గా పిలువబడే జె రాబర్ట్ ఓపెన్హైమర్ భగవద్గీతని చదివిన తర్వాతనే దానిని కనుగొన్నాడు. అణుబాంబుని క్రియేట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను మృత్యుదేవతగా మారిపోయాను అని చెప్పాడు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదులో అమెరికాకు చెందిన శాస్త్రవేత్తలు దీనిపై పనిచేశారు. పదహారు జూలై పంతొమ్మిది వందల నలభై ఐదులో దీన్ని పరీక్షించారు. అయితే దీని విధ్వంసం భగవద్గీతలో బ్రహ్మాస్త్రం గురించి చెప్పిన విధంగానే ఉంది. ఈ పరీక్ష తర్వాత శాస్త్రవేత్తలు స్వయంగా ఒప్పుకున్నారు, ఇలాంటి ఆయుధం మహాభారత కాలంలో ఉపయోగించారు అని. ఈ పరీక్షలో విజయం సాధించిన తర్వాత రాబర్ట్ ఓపెన్హైమర్ గారు భగవద్గీత శ్లోకాలు చదువుతూ ఏడ్చారు కూడా. స్వయంగా శాస్త్రవేత్తలు మహాభారతం జరిగింది అని ఒప్పుకున్నారు కూడా. పరాయి దేశంలోని శాస్త్రవేత్తలు మహాభారతాన్ని చదివి ఇది నిజంగా జరిగింది అని ఒప్పుకున్న తర్వాత కూడా మన దేశంలోని కొంతమంది వ్యక్తులు ద్రోహులు, మూర్ఖులు ఈ గ్రంథం కల్పితమని చెప్తున్నారు. భగవంతుడు శ్రీకృష్ణుడి ద్వారకా నగరం. భగవంతుడు శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి రాజు. మహాభారతంలో కూడా ఆయన్ని అదే విధంగా పేర్కొన్నారు. ఈ ద్వారకా నగరం జలమయం అవుతుంది అంటే నగరం మొత్తం పూర్తిగా నీటిలో మునిగిపోయింది. కానీ మీరు ఈ నిజాన్ని తెలుసుకుంటే షాక్ అవుతారు. అదేమిటంటే పురావస్తు శాఖ వాళ్ళు నీటిలో వెళ్లి పరిశోధించిన తర్వాత ఈ నగరాన్ని కనుగొని ఆశ్చర్యపోయారు. అయితే మహాభారతంలో పేర్కొన్న ద్వారకా నగరమే ఇది అని వాళ్ళు నిర్ధారణకు వచ్చారు. అయితే మీకేమనిపిస్తుంది? ఇది నిజంగా శ్రీకృష్ణుడి ద్వారకా నగరమేనా? కింద కామెంట్ చేయండి. కేదార్నాథ్ మందిరం మరియు పశుపతినాథ్ మందిరం. పౌరాణిక కథల ప్రకారం మహాభారత యుద్ధం జరిగిన తర్వాత చాలా మంది యోధులు చనిపోవడం వల్ల పాండవుల వల్ల మహాశివుడి భక్తులు కూడా చాలా మంది చనిపోయారు. అలాంటి సమయంలో పాండవులు మహాశివుడిని క్షమాపణలు అడగాలని అనుకున్నారు. మరియు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్లి శ్రీకృష్ణుడి సలహా తీసుకొని హిమాలయాలకు బయలుదేరారు. కానీ మహాశివుడు అక్కడి నుండి మాయమైపోయి వేరే చోటికి వెళ్ళాడు. పాండవులు ఆ చోటికి వెళితే అక్కడ మహాశివుడు దున్నపోతు రూపం ధరించి అక్కడ ఉన్న పశువుల్లో చేరి వారిపై దాడి చేయసాగారు. మహాశివుడిని గుర్తించిన పాండవులు నమస్కరించారు. కానీ ఆ సమయంలో మహాశివుడు భూమిని తవ్వుకుంటూ లోపలికి వెళ్ళసాగాడు. అలా వెళ్తున్న మహాశివుడి తోకను భీముడు పట్టి లాగాడు. అప్పుడు ఆ సమయంలో మహాశివుడు తన నిజ స్వరూపాన్ని దాల్చాడు. మహాశివుడు పాండవులను క్షమిస్తాడు. కానీ ఆయన ధరించిన దున్నపోతు ఆకారం యొక్క ముఖం అప్పటికే కేదార్నాథ్ కి చేరిపోయింది మరియు శరీరం అక్కడే పడిపోయింది. అయితే ఆ దున్నపోతు శరీరం పడిన చోటనే పశుపతినాథ్ మందిరాన్ని కట్టారు మరియు మొండం పడిన చోటు కేదార్నాథ్ మందిరాన్ని నిర్మించారు. ఈ మందిరాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి, కానీ ఇవి మహాభారత కాలంలో నిర్మించబడ్డాయి. లక్క గృహం. మహాభారత కాలంలో ఈ గృహంలో పాండవులు నివసించేవారు. కౌరవులు పాండవులను చంపడానికి ఈ గృహాన్ని నిర్మిస్తారు. అలాగే ఈ లంకా గృహాన్ని కూడా కాలుస్తారు. కానీ పాండవులు సొరంగాన్ని తవ్వి అక్కడ నుండి పారిపోతారు. బర్మా అనే గ్రామంలో ఉత్తరప్రదేశ్ లో ఈ సొరంగ మార్గం ఇప్పటికీ ఉంది. మహారథి కర్ణుడి అంగరాజ్యం. కుంతీదేవి యొక్క మొదటి పుత్రుడైన అంగరాజు కర్ణుడు అంగదేశానికి మహారాజుగా ఉండేవాడు. దుర్యోధనుడు ఈ రాజ్యానికి కర్ణుడిని రాజుగా చేస్తాడు. ఇప్పుడు ఈ రాజ్యం ఉత్తరప్రదేశ్ లోని గొండ రాజ్యంలో ఉంది. దాంతోపాటు జరాసంధుడు పరిపాలించిన కొన్ని రాజ్యాలు కూడా కర్ణుడికి ఇచ్చారు అని చెప్తుంటారు. ఇప్పుడు ఆ గ్రామం ముందేరు అని పిలువబడుతుంది.
అయితే ఈ రాజ్యాలు ఇప్పటికీ అక్కడే ఉన్నాయి. భగవద్గీత సనాతన ధర్మంలో భగవద్గీతని ప్రముఖమైన గ్రంథంగా భావిస్తారు. మీరు ఎప్పుడైనా భగవద్గీతని చదివారా? మీరు భగవద్గీతని చదివి ఉంటే మీకు అర్థమవుతుంది, ఇందులోని రచనలు సాధారణ మనుషులు చేయలేరు. ఈ భగవద్గీతని మహాభారతంలోని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడు మరియు దీన్ని వేదవ్యాసుడు మహాగణపతితో రచించాడు. అర్జునుడు పాండవులలో ఒకరు. ఒకవేళ పాండవులు ఉన్నారంటే మహాభారతం కూడా జరిగింది. శాస్త్రవేత్తలు స్వయంగా మహాభారతం జరిగింది అని భావిస్తున్నారు. కానీ చాలా మంది ద్రోహులు ఈ గ్రంథాన్ని కల్పితమని చెప్తున్నారు. మహాభారతం కల్పితం అని చెప్పే వారికి ఈ వీడియోని సమాధానంగా పంపండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.